అందరం వస్తాం పో.
అరే.
అందరూ.
గజానన మహారాజ్ की జై, బోలో గజానన మహారాజ్ की. ఈరోజు మన గణనాథుడు. జై బోలో గణేష్ మహారాజ్ की, గణేష్ మహారాజ్ की, బోలో గణేష్ మహారాజ్ की. లడ్డు వేలం పాట జరుగుతున్నది. 1111 రూపాయలు. 15,000, 15,000 సాయి తేజ గౌడ్, శంకరంపేట, శంకరంపేట సాయి తేజ గౌడ్ 15,000. 20,001 రూపాయి. అభయ్ గౌడ్ 25,000. దీక్షిత్ అరిగే, అరిగే దీక్షిత్ 25,000. 33,333 రూపాయలు. చుక్కా గౌడ్ 30,000, 33,000. ఆదిత్య గౌడ్. సైడ్. 9 రోజులు పూజ చేసిన లడ్డు ఇది, పెద్ద లడ్డు. ఆడ నిమజ్జనం అయిన తర్వాత వస్తుంది. 35,000 ఆదిత్య గౌడ్, 35,000 ఆదిత్య గౌడ్. ఏక్ బార్. 36,000 సాయి తేజ గౌడ్, శంకరంపేట, శంకరంపేట సాయి తేజ గౌడ్ 36,000. ఏక్ బార్. 40,000 ఆదిత్య గౌడ్, 40,000 ఆదిత్య గౌడ్. ఏక్ బార్. 45,000 ఆదిత్య గౌడ్. ఏక్ బార్. 45,000 ఆదిత్య గౌడ్.
45,000 అభయ్ గౌడ్. 45,000 అభయ్ గౌడ్.
40, 45,000, 45,001 రూపాయి. అభయ్ గౌడ్, అభయ్ గౌడ్ 45,001 రూపాయి, 45,001 రూపాయి. ఆదిత్య గౌడ్, అభయ్ గౌడ్. ఏక్ బార్. హైదరాబాద్ వాస్తవ్యులు. 46,000 శంకరంపేట తేజ గౌడ్, జోగిపేట, జోగిపేట వాస్తవ్య రెడ్డి, హైదరాబాద్ కొంపల్లి వాస్తవ్యులు, కొంపల్లి వాస్తవ్యులు.
50,000 రూపాయలు. లడ్డు 9 రోజులు పాల్గొన్న పూజలు చేసిన లడ్డు నిమజ్జనం తర్వాత ఇస్తారండి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇస్తారు. 50,000 రూపాయలు. ఒకటోసారి 50,000 రూపాయలు. ఒకటోసారి 50,000 రూపాయలు కిరణ్ గౌడ్. రెండోసారి
కిరణ్ రెడ్డి. కిరణ్ రెడ్డి.
55,555 రూపాయలు.
55,000
555 రూపాయలు.
50,550 రూపాయలు. చెప్పండి, పేరు చెప్పండి. సాయి తేజ గౌడ్. అంటే మీరు 500 5 5 5 5 5 సాయి తేజ గౌడ్. ఇక రాది కాదు, ఇక్కడ రాదు. ఒకటోసారి
57,777 రూపాయలు కిరణ్ రెడ్డి, హైదరాబాద్, కొంపల్లి. 777.
57,777.
కొంపల్లి.
కొంపల్లి వాస్తవ్యులు కిరణ్ రెడ్డి గారు.
కిరణ్ రెడ్డి.
కిరణ్ రెడ్డి గారిది ఒకటోసారి 577 రూపాయలు. రెండవసారి కిరణ్ రెడ్డి. అవకాశం దొరకది, మళ్ళీ దొరకది, కావాలంటే కూడా దొరకది, మళ్ళీ వెయిట్ చేయాలి. 1 ఇయర్ 365 రోజులు వెయిట్ చేయవలసిందిగా ఆ గణనాథుడు ఇప్పుడు ఆ దీక్షలో ఉన్న లడ్డు కాబట్టి ఒకటే లడ్డు.
జర మెల్లవాడు నాన్న.
పోచమ్మ ఆధ్వర్యంలో ఈ వేలంపాట జరుగుతున్నది. సాయి తేజ గౌడ్, శంకరంపేట. జర జర పేట చుక్క గౌడ్.
61,100, 61,111 రూపాయలు.
61,101, 116, 111 రూపాయలు.
100, 11. కిరణ్ రెడ్డి.
61,000 61,111 రూపాయలు కిరణ్ రెడ్డి, కొంపల్లి వాస్తవ్యులు.
111 రూపాయలు. కిరణ్ రెడ్డి.
ఒకటోసారి కొంపల్లి వాస్తవ్యులు కిరణ్ రెడ్డి గారికి దక్కబోతున్నది. ఇంకా ఆలోచించుకోండి, ఆలోచిస్తే ఆశాభంగం. ఒకటే లడ్డు, రెండవ లడ్డు లేదు.
అరే 60
66,666 రూపాయలు.
66,666 రూపాయలు సాయి తేజ గౌడ్.
శ్రీధరన్న, 67,111 రూపాయలు ఆదిత్య గౌడ్. 67,111 రూపాయలు. 111 రూపాయలు.
67,111 రూపాయలు ఆదిత్య గౌడ్, శంకరంపేటనా?
వీరమల్ల.
కొంపల్లి, కొంపల్లి వీరమల్ల ఆదిత్య గౌడ్ గారు.
వీరమల్ల ఆదిత్య గౌడ్.
61,000, 67,111, 67,111. ఆదిత్య గౌడ్ కొంపల్లి. ఒకటోసారి, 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 రెండోసారి. ఆదిత్య గౌడ్ 67,111 రూపాయలు. ఆదిత్య గౌడ్ రెండవసారి.
70,111 రూపాయలు. కిరణ్ రెడ్డి.
70,000
111 రూపాయలు.
70,111 రూపాయలు.
కిరణ్ రెడ్డి.
కిరణ్ రెడ్డి కొంపల్లి వాస్తవ్యులు 70,000 రూపాయలు, 70,000 రూపాయలు, 70,000 రూపాయలు, 70,116 రూపాయలు. కిరణ్ రెడ్డి కొంపల్లి వాస్తవ్యులు 70,111 రూపాయలు. కొంపల్లి వాస్తవ్యులు కిరణ్ రెడ్డి. ఏక్ బార్ కొంపల్లి వాస్తవ్యులు కిరణ్ రెడ్డి గారికి రెండోసారి. కిరణ్ రెడ్డి గారికి ఆలోచిస్తే ఆశాభంగం దొరకదు. ఈ లడ్డు కావాల్సి చాలా పుణ్య. 70 రూపాయలు రెండవసారి.
77,777 రూపాయలు.
77,777 రూపాయలు. ఆదిత్య గౌడ్.
అభయ్ గౌడ్.
అభయ్ గౌడ్, సారీ, అభయ్ గౌడ్. కొంపల్లి వాస్తవ్యులు అభయ్ గౌడ్ 777,000, 77,777 రూపాయలు. ఒకటోసారి 77,000. ఆల్ సెవెన్స్ 77,000, 77,077 రూపాయలు. రెండవసారి, రెండవసారి ఆల్ సెవెన్స్ 77,777 రూపాయలు. రెండవసారి 77,777 రూపాయలు. మూడోసారి పోచమ్మ మాతాకి, పోచమ్మ మాతాకి. కొద్దిగా సైడ్ ఇవ్వండి. అభయ్ గౌడ్ గారికి ఇస్తున్నాము. ఏ లడ్డు తీసుకురా పోనీ. 77,777 రూపాయలు. 77,777 రూపాయలు. 77,777 రూపాయలు. అభయ్ గౌడ్ కావాల్సిందే కోరుతున్నాను. సురేందర్ గౌడ్ గారు సన్మానిస్తున్న Shankar Goud and team, Abhay Goud Kompally and team, Hyderabad వాస్తవ్యులు కొంపల్లి టీం. శంకర్ గౌడ్ వలసిందిగా వేయవలసిందిగా కోరుతున్నాము. గౌడ్ సాబ్ గారు, సురేందర్ గౌడ్ గారు, అయ్యా, అట్లా కాదు, అట్లా. వాళ్ళ టీం అది.
పోచమ్మ గుడి ఆధ్వర్యంలో లడ్డు సురేందర్ గౌడ్ చేతుల మీదుగా శంకర్ గౌడ్ గారికి, శంకరంపేట శంకర్ గౌడ్ గారికి ఒక్కసారి పోచమ్మ మాతాకి, పోచమ్మ మాతాకి. కొంపల్లి వాస్తవ్యులు వారికి, వాళ్ళ ఇంటిల్లిపాదికి అందరికీ ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ చల్లని తల్లి పోచమ్మ గుడి, పోచమ్మ తల్లి కరుణా కటాక్షాలు అందరిపై మనస్ఫూర్తిగా ఉంటాయి. కానీ మన జోగిపేట పట్టణంలో నాకు తెలిసినంత మటుకు ఇవాళ అభయ్ గౌడ్ కొద్దిగా ముందుకు రండి, మీరు కొద్దిగా ముందుకు రండి, తీసుకోండి. అభయ్ గౌడ్ ఇంకా కొద్దిగా ముందుకు రండి మీరు. అట్లా రండి. ఈరోజు మన జోగిపేట పట్టణంలో ఈ లడ్డూ ప్రసాదం కొంపల్లి వాస్తవ్యులకు దొరికింది. వాళ్లకు వాళ్ళ ఇంటిల్లిపాదికి పోచమ్మ తల్లి చల్లగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియు మా పోచమ్మ యూత్ ఆధ్వర్యంలో కూడా మంచిగా అందరికీ ఇలాగే ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పోచమ్మ మాతాకి, పోచమ్మ మాతాకి, పోచమ్మ మాతాకి జై. బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. వాళ్ళకు వాళ్ళ ఇంటిల్లిపాదికి పోచమ్మ తల్లి ఆధ్వర్యంలో ఈరోజు లడ్డు నిమజ్జనం తర్వాత వాళ్ళకు ఇవ్వ.